నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అలాగే మనం చూసుకుంటే కడపలో రైల్వే స్టేషన్ రోడ్లో శుభమస్తు షాపింగ్ మాల్ ఓపెన్ చేసేదానికి Lucky Bhaskar fame heroine Meenakshi Chaudhary గారు అయితే రావడం జరిగింది. అలాగే ఆమె వచ్చిన తర్వాత మొత్తం చీరలు అవన్నీ చూస్తూ ఉంది, ఏ ఏ చీరలు ఎన్ని రకాల డిజైన్లు ఉన్నాయని చెప్పేసి. అలాగే మన ఛానల్ తరపున అయితే నేను అడగడం జరిగింది, మా వాళ్ళందరికీ హాయ్ చెప్పమని చెప్పేసి. అలాగే మనకు హాయ్ చెప్పింది. అలాగే ఆమె హాయ్ చెప్పిన వీడియో కూడా మీకైతే ముందు పక్క అయితే నేను పెట్టాను, వస్తుంది. అలాగే మన మొబైల్ తీసుకొని మీనాక్షి మేడం అయితే మనకు సెల్ఫీ కూడా ఇవ్వడం జరిగింది. సెల్ఫీ ఫోటో కూడా మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉంది. అలాగే శుభమస్తు షాపింగ్ మాల్లో అనేక ఆఫర్లు ఉన్నాయని చెబుతూ ఉన్నారు. మీరు కానీ శుభమస్తు షాపింగ్ మాల్ విజిట్ చేసి ఉంటే అక్కడ ధరలు ఆఫర్లు ఎలా ఉన్నాయని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. మీనాక్షి మేడం అడుగుతూనే మనందరికీ హాయ్ చెప్పింది. అలాగే నేను కూడా thank you అయితే చెప్పాను. Okay friends.
Meenakshi madam hello చెప్పండి మేడం. Thank you madam.